రేపు ఏదైతే కొండగట్టు ప్రోగ్రాం ఉందో దానికి సాగర్ గారు కరీంనగర్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో రేపు ఆ బాధ్యతలన్నీ రాజలింగం గారు, సాగర్ గారు, దామోదర్ రెడ్డి గారు, ప్రేమ్ కుమార్ గారు, అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు, నేను అందరం మమేకమై రేపు యొక్క కొండగట్టు ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు janasena అధినేత శ్రీ pawan kalyan గతంలో కూడా రెండు వేల తొమ్మిదిలో, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా అక్కడి నుండి మొదలు పెట్టడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలకు అక్కడి నుంచే ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మనకు రిజల్ట్ వచ్చినా మీ అందరికి తెలిసిన విషయమే. అందులో భాగంగా ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి ఆయన రేపు బయలుదేరుతున్నారు. మాదాపూర్ ఇంటి నుండి బయలుదేరుతారు పొద్దున ఏడు గంటలకి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణపై దృష్టి పెట్టబోతున్నారు. నూతన కమిటీలు అయితేంది, అదేవిధంగా అన్ని కమిటీలు రద్దు చేసి ఇప్పుడున్న కమిటీలు కొత్త కమిటీలు కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. అది ప్రెసిడెంట్ గారు అతి త్వరలో నిర్ణయం తీసుకుంటారు. సో మిగతా అంశాలు ఏమన్నా సాగర్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. Thank you so much for coming. First of all, happiest మూమెంట్ని share చేసుకోవడానికి మేము తెలంగాణలో ఫస్ట్ టైం మేము ముందుకు వచ్చాము. మీ అందరి ఆశీర్వాదంతో, తెలంగాణ ప్రజల ఆశీర్వాదం, ఆంధ్ర ప్రజల ఆశీర్వాదం, తెలుగు వారి ఆశీర్వాదంతో pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా రావడం మనకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అంటే అది ఇది ఒక పదిహేను సంవత్సరాల కల అందరికీ, కళ్యాణ్ గారికి, కళ్యాణ్ గారిని ఆ పొజిషన్లో చూడడానికి. అండ్ దాని వెనుక ఎన్ని అవమానాలు, ఎంత కష్టం, ఎంత నిబద్ధత అన్నీ ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు మాట్లాడడం కంటే తెలంగాణలో ఫస్ట్ టైం గెలిచిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. And first of all thanks to ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులకి, జన సైనికులకి అండ్ కార్యకర్తలకి. వీళ్ళందరూ వెళ్ళి ఆంధ్రాలో ఎవరికి వారు సొంతంగా ప్రచారం చేసి గెలుపులో భాగస్వామ్యం అయ్యారు. అందరికీ మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ దాంతోపాటు ఫస్ట్ టైం కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాక అధికారికంగా కొండగట్టుకు రావడం జరుగుతుంది. అండ్ రేపు మార్నింగ్ మాదాపూర్ ఇంటి నుంచి సెవెన్ టు సెవెన్ థర్టీ మధ్యలో బయలుదేరి కొండగట్టు రీచ్ అవుతారు, లెవెన్ ఓ క్లాక్ మధ్యలో. అండ్ పూర్తి భద్రతా వలయం ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా అభిమానులు, జన సైనికులు అండ్ కార్యకర్తలు, జన వీర మహిళలు అందరూ ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా ఆయన దీక్షలో ఉన్నారు అండ్ అమ్మవారి దీక్షలో ఉన్నారు కాబట్టి పోలీ పోలీసులకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ ఒకసారి డిఫరెంట్గా ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి అందరినీ పేరు పేరున కలవబోతున్నారు, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ janasena ఇక్కడ బలోపేతం చేయడానికి కళ్యాణ్ గారు ఒక సమావేశం పెట్టడం కూడా జరుగుతుంది. అండ్ janasena ఆల్రెడీ ఇక్కడ ఉంది.
ఆఫ్టర్ ఆంధ్రప్రదేశ్ ఫలితాల తర్వాత ఇంకా బలంగా ముందుకెళ్తుందని అందరూ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అలాగే జరుగుతుంది. అండ్ సమస్యల గురించి కూడా ఇక్కడ not only Kalyan గారిని చూడడానికే కాదు, అక్కడ ఉన్న లోకల్ సమస్యల గురించి కూడా చాలామంది వస్తున్నారు. ముఖ్యంగా సిరిసిల్ల ఇష్యూ గురించి కొంతమంది వచ్చి చేనేత కార్మికులు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తెలియజేస్తున్నారు. అంటే సందర్భం కాకపోయినా ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఎనిమిది ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళందరూ వచ్చి మేము ఒక మెమోరాండం ఇస్తాము కళ్యాణ్ గారికి, ఎందుకంటే చేనేత వాళ్ళ గురించి కళ్యాణ్ గారు ఇంతకుముందు వచ్చారు సిరిసిల్ల, అండ్ మా ప్రాబ్లమ్స్ ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాయి గవర్నమెంట్ తర్వాత, ఎందుకంటే ఈ పది సంవత్సరాల కాలం కంటే ఇప్పుడు కొంచెం ఈ ఆరు నెలల్లోనే ఎనిమిది ఆత్మహత్యలు చేసుకున్నారు. సో ఒకసారి మేము వినతి పత్రం ఇస్తామని కొంతమంది వచ్చారు. సో వాళ్ళది కూడా మేము కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అంటే సమస్య అంటే సంతోషం కాదు, సమస్యలు కూడా చెప్పుకోవడానికి చాలామంది ఉన్నారు కళ్యాణ్ గారితో షేర్ చేసుకోవడానికి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు ఉన్న కొండగట్టు కార్యక్రమాన్ని అందరూ తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా చూసి ఆ కళ నెరవేర్చుకోవడానికి అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. అలాగే కొంచెం సమన్వయం కూడా పాటించాలి. మిగతా విషయాలు ఏంటంటే అందరూ రాష్ట్ర నాయకులు అందరూ అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు ఇప్పుడు వెళ్ళి. నాకు తెలిసి ఇంకో వన్ టూ అవర్స్లో బయలుదేరి వీళ్ళందరూ అక్కడ ఆర్గనైజ్ చేస్తారు. అండ్ ఫర్దర్గా డెఫినెట్గా మీ ముందుకు చాలా విషయాలు తెలియజేస్తాం. ఎందుకంటే పార్టీ బలోపేతం గురించి కానీ లేకపోతే ఇక్కడ నాయకత్వం గురించి కానీ అన్ని విషయాలు త్వరలో మీ ముందుకు తెలియజేస్తాం. అండ్ మరొకసారి thank you thank you so much for coming. Thank you
అంటే ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో janasena సాధించిన అఖండ విజయం, Historic win, Indian హిస్టరీలోనే ఎప్పుడు ఎక్కడ లేనంత గొప్ప విజయాన్ని janasena సాధించి pawan kalyan గారు ఉప డిప్యూటీ సీఎం అయిన దాని తాలూకు ప్రభావం Telangana రాజకీయాల మీద ఏ విధంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
sir. Sir sir sir
మీరు
డెఫినెట్గా సార్. యాక్చువల్గా మీరు అన్నట్టు కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, janasena రాజకీయాలు లేకుండా తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలు ఉండవని ఆయన ఎప్పుడో చెప్పారు. దానిలో భాగంగా ఫస్ట్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో తన మార్కెంటో చూపించారు. అంటే out of twenty one twenty వన్కి సీట్స్ కొట్టి ఒక అంటే ఎన్డీఏలోనే ఒక ప్రభావితం చేశారు. అలాగే తెలంగాణలో కూడా ఆయన మార్కు ఉంటుంది. అంటే రాజకీయం అంటే రాజకీయాలు కొత్త అంటే ఆయన మార్పు ఏదైతే కోరుకున్నారో అది సాధించి చూపెట్టారు. డెఫినెట్గా తెలంగాణలో కూడా అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. మున్ముందు అంటే ఇప్పుడు చాలా తక్కువ టైం, ఆల్మోస్ట్ వన్ మంత్లోనే కార్యాచరణ జరుగుతుంది. ఇంకో వన్ మంత్లో డెఫినెట్గా దీనికి సంబంధించిన కార్యాచరణతో ముందుకు తీసుకెళ్తారు కళ్యాణ్ గారు. క్యాడర్ కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Not only that, Telangana వ్యాప్తంగా నాకు ఫోన్స్ వస్తున్నాయి, అంటే జాయినింగ్స్ అవ్వడానికి కానీ, అంటే తెలంగాణ అంటే janasena విజయం ఏదైతే ఉందో అది తెలుగు రాష్ట్రంలో కాదు, ఆల్మోస్ట్ టోటల్ భారతదేశంలో ఒక ప్రభావం చూపింది కళ్యాణ్ గారి రాజకీయ మార్క్.
అండ్ ఆ హోప్తోనే తెలంగాణలో కూడా ఇలాంటి నాయకుడు కావాలి, ఇలాంటి నాయకత్వం మాకు కావాలని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దానికి తగినట్టుగానే కార్యాచరణ ఉంటుంది. మున్ముందు డెఫినెట్గా janasena చాలా బలంగా తెలంగాణలో పార్టిసిపేట్ చేస్తుంది.